అందరికీ నమస్కారం సార్. ఇది ఎండోమెంట్ ల్యాండ్. 1975 నుంచి బడేల భీమయ్య ఇది ఏలం పాడాడండి. ఇక్కడ 10 ఎకరాలు, అక్కడ సాయిపిల్లిలో 10 ఎకరాలు, ఈ 20 ఎకరాలు కలిపి అతను కడుతున్నారు 66 బస్తాలు సంవత్సరంకి. అయితే ఆ 10 ఎకరాలు అమ్మేశారండి. దాని సర్వే నెంబర్లు 179, 178 2, 182/3, 181/2, 180, 182/2, 182/3, 54/7. ఇవి అమ్మేసి 50 సంవత్సరాలు అయిందండి. ఏ రకంగా అమ్మారు? ఎవరు అమ్మారు? దీనికి డాక్యుమెంట్లు ఎలా సృష్టించారు? ఎండోమెంట్ ల్యాండ్ ఇది, గవర్నమెంట్ ల్యాండ్. మా చేత కట్టించుకొని 66 బ్యాగులు ఈ 150 సంవత్సరాల నుంచి 1975 నుంచి కట్టించుకొని, అంటే మా నాన్నగారు అమాయకత్వం ఈ లాట్ చూపించారు, ఇదే అనుకున్నారు 20 ఎకరాలు. ఏ రోజు కూడా సర్వీస్ చేసి ఇవ్వలేదు. ఇప్పుడు అవి బయటపడ్డాయి. బయటపడినప్పుడు ఏం యాక్షన్ తీసుకున్నారండి? ఎండోమెంట్ ఆయన ఆఫీసర్ కదా, ఏం పట్టించుకున్నాడండి? పట్టించుకోవాలి కదా. అమ్మేసిన భూమి దాన్ని కట్టించుకుంటారా? ఇప్పుడు ఆయన మీద ఏం చర్యలు తీసుకుంటారు? చర్యలు తీసుకోమనండి. క్లియర్గా చెప్పాను కదా, ఈ సర్వే నెంబర్లు అన్నీ ఉన్నాయి కదా. 351లో ఖాతా నెంబర్ 351, సర్వే నెంబరు ఇవి. ఇంత క్లియర్గా డీటెయిల్స్ ఇస్తే ఆర్టీఓకి చెప్పాను, పట్టించుకోలేదు. కలెక్టర్ గారికి లెటర్ పెట్టాను, పట్టించుకోలేదు. పాతపట్నం ఎంఆర్ఓ గారు, సర్వేర్లు ఎంతమంది ఎన్ని సంవత్సరాల నుంచి అండి మొత్తుకుంటున్నాము. ఎవడైనా వస్తున్నాడా? ఎవడైనా పట్టించుకుంటున్నాడా? అంటే రైతులు చచ్చిపోవాలా? ఒకటి చచ్చిపోయాడు, బడియాల మిన్నారావు చచ్చిపోయాడు, బడియాల అనంతరావు చచ్చిపోయాడు, ఇంకోటి హాస్పిటల్లో ఉన్నాడు. అంటే ఈ కట్టలేక ఇవన్నీ ఎవడైనా పట్టించుకున్నాడండి? అక్కడ కాశీబుగ్గలు మాత్రం చనిపోతూ మందలు మందలు వచ్చేసి ఇది చేసేస్తాం అది చేసేస్తాం అంటారు. అలాంటివి మాత్రం పట్టించుకుంటారు. ఇలాంటి రైతులు మాత్రం పట్టించుకోరు. ఇదేనా మన వ్యవస్థ? ఇదేనా అధికారులు చేసే పని? ఇదేనా? మరి ఎమ్మెల్యేలు ఎంపీలు చేసే పని ఇదేనా? ఆయన అన్ని దగ్గర ఉన్నారు కదా, ఎమ్మెల్యేలు అయితేనేమి ఎంపీలు అయితే ఉన్నారు. అంటే ఎలాంటి పట్టించుకోరు. ఎంతసేపు అటువైపే. ఇక్కడ బయట ఊర్లో ఏం జరుగుతుంది, ఇక్కడ రోడ్లు ఉన్నాయా లేవా, పొలాలకి దారి ఉందా లేదా అని మాత్రం ఎవడు పట్టించుకోరండి. ఎప్పుడు అండి, ఎప్పుడు పట్టించుకుంటారు? అంటే జనాలు చచ్చిపోయిన తర్వాత మాకేం డబ్బులు ఇచ్చామని చెప్పలేదు. చచ్చిన వాళ్ళకి రైతులు ఎంతమంది చెప్పి ఒక్కడు చచ్చిపోయినా డబ్బులు ఇవ్వలేరు, ఇవ్వరు కూడా. అదే ఇంకొకడ తొక్కిసలాట్లో చచ్చిపోతే మాత్రము 15 లక్షలు, 20 లక్షలు ఎవరు సొమ్ము ఇచ్చేస్తారండి? అన్ని లక్షలు ఎవరు సొమ్ము అది? రైతులు మేము ఇక్కడ కష్టపడుతుంటే పండిస్తుంటే ఇవేమో మీరు అక్కడ దారిపోస్తారు మా డబ్బు.